హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా talliki vandanam పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం తాజాగా ఒక కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో విద్యార్థులకు సంబంధించి కావచ్చు, అలాగే విద్యార్థి యొక్క తల్లుల తల్లిదండ్రులకు సంబంధించి ఎవరికి సంబంధించిన వివరాలు అనేది తప్పుగా కనుక నమోదు అనేది అయి ఉన్నట్లయితే వెంటనే సెర్చ్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. అయితే మనకు talliki vandanam పథకానికి సంబంధించి రేషన్ కార్డులో విద్యార్థికి సంబంధించిన పేర్లు అలాగే తల్లికి సంబంధించిన పేర్లు అనేది ఉంటే సరిపోతుందని చాలా మంది అయితే అనుకుంటున్నారు. అయితే రేషన్ కార్డులో ఉన్న పేర్లకు సంబంధించే కాకుండా అలాగే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో కూడా విద్యార్థి అలాగే తల్లి ఇద్దరు ఒకే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో ఉండాలని ఒక కండిషన్ అయితే పెట్టడం జరిగింది. ఇందులో ఏదైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే వెంటనే సెర్చ్ చేసుకోవాలని కూడా సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దీనికి సంబంధించి ఏ విధంగా సెర్చ్ చేసుకోవాల్సి ఉంటుంది అనే దానికి సంబంధించిన అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. అలాగే మీకు ఏదైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే ఎక్కడికి వెళ్తే సరి చేస్తారు అనే దానికి సంబంధించి, అలాగే దీనికి సంబంధించి ఎటువంటి కండిషన్స్ అనేది ఉండబోతున్నాయి, అలాగే మనకు talliki vandanam పథకానికి సంబంధించి మీకు ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అనేది రావాలంటే ఎప్పటి నుంచి రిజిస్ట్రేషన్ ప్రారంభిస్తారు, ఎప్పుడు ఈ యొక్క పథకాన్ని ప్రారంభించబోతున్నారు అనే దానికి సంబంధించిన అప్డేట్ ఇప్పుడు నేను మీకు పూర్తిగా అయితే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీరు ఆన్లైన్ లో ఎక్కువగా షాపింగ్ కనుక చేస్తున్నట్లయితే అది కూడా తక్కువ ధరకే షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే అతి తక్కువ ధరకి మీరు షాపింగ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే నేను రీసెంట్ గా బుక్ చేసుకున్నది ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు సంబంధించి యొక్క స్పీకర్ అనేది పదకొండు వందలు పన్నెండు పదహైదు వందల రూపాయలు విలువ చేసే ఈ యొక్క స్పీకర్ అనేది నాకు తొంభై తొమ్మిది రూపాయలకి రావడం జరిగింది. అది కూడా పెద్ద స్పీకర్. అలాగే ఈ యొక్క డ్రెస్ అనేది నాకు తొంభై తొమ్మిది రూపాయలకి రావడం జరిగింది. అలాగే ఈ యొక్క డ్రెస్ కూడా నాకు ఒక రూపాయికి రావడం జరిగింది. ఈ విధంగా మనకు సంబంధించి ఏదైతే తక్కువ ధరకి ఆఫర్లు అనేది వస్తాయో నేనైతే పోస్ట్ చేస్తూ ఉంటాను. లింక్ అనేది మీరు క్లిక్ చేసిన వెంటనే కనుక మీరు బుక్ చేసుకున్నట్లయితే ఈ యొక్క ఆఫర్ మీకైతే రావడం జరుగుతుంది. లింక్ అనేది నేను పోస్ట్ చేసిన రెండు మూడు నిమిషాలకి కావచ్చు, లేదా రెండు మూడు సెకండ్లో కూడా మారిపోవచ్చు. మీరు క్లిక్ చేసిన తర్వాత ప్రైస్ అనేది ఇంక్రీజ్ అనేది అయిపోయేదానికి కూడా ఛాన్స్ అనేది ఉంటుంది. నేను ఎప్పుడైతే పోస్ట్ చేస్తానో అప్పుడే మీరు వెంటనే బుక్ చేసుకోండి. ఆ తర్వాత మీకు కనుక నచ్చకపోయినట్లయితే మీరు క్యాన్సిల్ అనేది చేసుకున్నా కూడా ప్రాబ్లం అనేది ఉండదు. వీలైనంత వరకు నేను పోస్ట్ చేసిన వెంటనే మీకు ప్రోడక్ట్ అనేది కొంచెం నచ్చింది అనుకున్నట్లయితే మీరైతే బుక్ చేసుకున్న తక్కువ ధరకే వచ్చిందని మీరు కనుక అనుకున్నట్లయితే. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే talliki vandanam పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉన్నట్లయితే అంతమందికి ఈ యొక్క పథకం ద్వారా ఈ యొక్క పదహైదు వేల రూపాయలు అనేది ప్రతి విద్యార్థికి అందజేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. అంటే కుటుంబంలో ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు ఎంతమంది విద్యార్థులు చదువుకుంటే అంతమందికి పదహైదు వేల రూపాయలు మాత్రమే అందజేస్తారు. మీ పిల్లలకి స్కూల్ ఫీజు ఎంత ఉన్నా కూడా పదహైదు వేల రూపాయలు మాత్రమే మీకైతే అందజేస్తారు. మిగిలిన ఫీజు అనేది మీకు ఖచ్చితంగా మీ యొక్క స్కూళ్ళకు మీరైతే చెల్లించుకోవాల్సి ఉంటుంది. అయితే ఏపీ ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని వచ్చే నెల పన్నెండో తేదీ అంటే జూన్ పన్నెండో తేదీన ఏపీ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సంవత్సరం రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆ రోజున ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ప్రారంభిస్తున్నారే కానీ ఆ రోజున మాత్రం ఎట్టి పరిస్థితుల్లో విద్యార్థుల యొక్క తల్లి బ్యాంక్ ఖాతాకి అయితే డబ్బులు అయితే వేయరు. చాలా మంది అయితే అనుకుంటున్నారు వచ్చే నెల పన్నెండో తేదీన పేమెంట్ వేస్తారని. వచ్చే నెల పన్నెండో తేదీన మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పేమెంట్ అయితే వేయరు. ఎందుకంటే ఇప్పటివరకు ఈ యొక్క పథకానికి సంబంధించిన అర్హతలు అనేది ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే రిజిస్ట్రేషన్ కి సంబంధించి ఎటువంటి అప్డేట్ అనేది ఇంకా లేదు. కాబట్టి ఈ రోజున కేబినెట్ సమావేశంలో ఈ యొక్క పథకానికి సంబంధించి ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. కాబట్టి వచ్చే నెల పన్నెండవ తేదీన ఈ యొక్క పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. ప్రారంభించిన వెంటనే ఈ యొక్క పథకానికి సంబంధించి ఎవరు ఎలిజిబిలిటీ ఉంటుంది, ఎవరికి ఇన్ఎలిజిబిలిటీ ఉంది అన్ని పరిశీలించిన తర్వాత వచ్చే నెల చివరాఖరకు ఈ యొక్క పథకానికి సంబంధించిన ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్ట్ విడుదల చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మనకు జూలై మొదటి వారంలో స్కూల్ అనేది ప్రారంభిస్తారు కాబట్టి స్కూల్ ప్రారంభించడానికన్నా ముందుగానే ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది విద్యార్థుల యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయబోతున్నారు. అయితే ఈ యొక్క పథకం ద్వారా మీకు పేమెంట్ అనేది రావాలంటే కొన్ని కండిషన్లు అయితే పెట్టడం జరిగింది. ఇందులో మొదటిది ఏమిటంటే తప్పనిసరిగా విద్యార్థి అలాగే విద్యార్థి యొక్క తల్లికి సంబంధించి ఇద్దరికి Ration Card అనేది అయితే కలిగి ఉండాల్సి ఉంటుంది. Ration Card కలిగి ఉండి అలాగే విద్యార్థి విద్యార్థి యొక్క తల్లిదండ్రులతో పాటు అందరూ ఒకే రేషన్ కార్డులో ఉంటే సరిపోతుందని చాలా మంది అయితే అనుకుంటున్నారు. మీరందరూ ఒకే రేషన్ కార్డులో ఉన్నంత మాత్రాన మీకు ఈ యొక్క పథకం అయితే రాదు. ఖచ్చితంగా విద్యార్థి అలాగే విద్యార్థి యొక్క తల్లిదండ్రులు అందరూ కలిసి ఒకే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో ఉండాల్సి ఉంటుంది. ఇప్పుడు విద్యార్థి యొక్క తల్లి వేరొక హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో ఉండి విద్యార్థి తండ్రి అలాగే విద్యార్థి మాత్రమే వేరొక హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అయితే రాదు. ఎందుకంటే విద్యార్థి యొక్క తల్లికి సంబంధించి గార్డియన్ గా కనుక పెట్టినట్లయితే మీకు పథకం అనేది అయితే రాదు. విద్యార్థికి సంబంధించి డబ్బులు ఎవరి యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే పడుతున్నాయో అంటే వారికి సంబంధించిన గార్డియన్ ఎవరైతే ఉన్నారో ఆ యొక్క గార్డియన్ అలాగే విద్యార్థి ఒకే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో కనుక ఉన్నట్లయితే మాత్రమే వారికి పథకం అనేది అయితే రావడం జరుగుతుంది. అంటే మీకు Ration Card అనేది కలిగి ఉండాలి. రేషన్ కార్డులో విద్యార్థి అలాగే తల్లి ఇద్దరు ఒకే అకౌంట్ లో ఉండాల్సి ఉంటుంది. అంటే ఒకే రేషన్ కార్డులో ఉండాల్సి ఉంటుంది. వీరిద్దరు కూడా ఒకే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో ఉండాల్సి ఉంటుంది. ఇవి రెండు ఉంటే సరిపోతుందంటే అది కూడా కాదు. ఖచ్చితంగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో కావచ్చు, రేషన్ కార్డులో కావచ్చు, లేదా విద్యార్థికి సంబంధించి స్కూల్లో ఏదైతే ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది చేస్తున్నారో అన్నిట్లో పేర్లు అనేది సక్రమంగా ఉండాల్సి ఉంటుంది. అందులో మీ యొక్క వయసు అనేది తప్పుకున్నా, లేదా మీ యొక్క ఇంటి పేరు అనేది తప్పుగా ఉన్నా, లేదా మీ యొక్క రేషన్ కార్డులో పేరు అనేది తప్పుగా ఉన్నా, అన్ని ఏదైనా సరే ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే మీకు పెండింగ్ లో పడేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఇందులో చాలా మందికి సంబంధించి ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో పేర్లు అనేది తప్పుగా ఉన్నట్లయితే మార్చుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. ఇందులో మనకు వచ్చే నెల ఒకటో తేదీ నుంచి కొత్త రేషన్ కార్డు అనేది అందజేయబోతున్నారు కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ సంబంధించి మీ యొక్క పేర్లు అనేది తప్పుగా కనుక నమోదు అనేది అయి ఉన్నట్లయితే ఇందులో ముఖ్యంగా మనకు సంబంధించి మీ యొక్క పేరు కావచ్చు, మీ యొక్క జెండర్ కావచ్చు, మీ యొక్క పుట్టిన తేదీ కావచ్చు. ఇందులో చాలా మందికి సంబంధించి విద్యార్థులకు సంబంధించి పుట్టిన తేదీ అనేది రాంగ్ గా నమోదు అనేది అయి ఉంది. వీరందరికీ సంబంధించి బర్త్ సర్టిఫికేట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరికైనా సరే విద్యార్థులకు సంబంధించి వారి యొక్క ఆధార్ కార్డుకి సక్రమంగా వారి యొక్క బర్త్ సర్టిఫికేట్ కనుక లింక్ అనేది అయి ఉన్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో కనుక అప్డేట్ అనేది చేసుకున్నట్లయితే మీకు వెంటనే ఆటోమేటిక్ గా with in twenty four hours లో మీ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో డేటా కనుక అప్డేట్ అనేది అయిపోయినట్లయితే సరిపోతుంది. ఇందులో మీకు సంబంధించి ఎవరైనా సరే ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ సంబంధించి మీ యొక్క వివరాలు తప్పుగా ఉన్నట్లయితే నమోదు అనేది చేసుకోవాలంటే అప్డేట్ అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే మీరు ఈకేవైసీ అనేది చేసుకుంటే సరిపోతుంది. ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవాలి అనుకున్నట్లయితే మీరు వెంటనే మీ యొక్క దగ్గరలో ఏదైనా సరే ఒక గ్రామ అలాగే వార్డు సచివాలయానికి కనుక వెళ్ళినట్లయితే అక్కడ సంబంధిత అధికారులకు సంబంధించి అంటే ఎంప్లాయీ మొబైల్ అప్లికేషన్ అనేది ఉంటుంది. ఇందులో చాలా రకాల ఆప్షన్ అనేది ఉంటాయి. ఒక ఆప్షన్ గురించి ఇప్పుడు నేను మీకు అయితే చెప్తాను.
ఇక్కడ చూసుకున్నట్లయితే అప్డేట్ ఈకేవైసీ అనే ఒక ఆప్షన్ ఉంది కదా, ఈ అప్డేట్ ఈకేవైసీ లో కనుక వెళ్ళినట్లయితే ఇక్కడ మనకు క్లస్టర్ అలాగే యూఐడి అంటే ఆధార్ నంబర్ ద్వారా మన యొక్క వివరాలు అయితే ఫెచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనం యూఐడి అనేది సెలెక్ట్ అనేది చేసుకున్నట్లయితే ఇక్కడ మనకు సంబంధించి అంటే ఎవరిదైతే ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో వివరాలు అనేది తప్పుగా ఉన్నాయని మీరైతే అనుకుంటున్నారో వారికి సంబంధించి ఆధార్ నంబర్ ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఆ యొక్క వ్యక్తికి సంబంధించిన మొబైల్ నంబర్ ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ వెరిఫై అనేది క్లిక్ చేసిన వెంటనే మనకు ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఈ ఓటీపీ మీద కనుక ఎంటర్ అనేది చేసినట్లయితే మనకు సంబంధించి ఇక్కడ చూడండి, మనకి టోటల్ గా నాలుగు విధాలుగా మనకు సంబంధించిన బయోమెట్రిక్ అంటే మనకు వెరిఫికేషన్ అనేది ఈకేవైసీ అయితే చేసుకోవచ్చు. ఒకటి బయోమెట్రిక్ అంటే మీరు పర్సన్ సచివాలయాల్లో కనుక ఉన్నట్లయితే అంటే సచివాలయానికే కనుక మీరు వెళ్ళినట్లయితే బయోమెట్రిక్ అయితే వేసుకోవచ్చు. లేదా అక్కడే కనుక ఉన్నట్లయితే ఐరిస్ విధానం ద్వారా కానీ లేదా ఫేషియల్ విధానం ద్వారా కూడా మీరు ఈకేవైసీ అయితే చేసుకోవచ్చు. వన్ ఇన్ కేస్ మీరు అక్కడ లేరు, సచివాలయం సిబ్బందికి సంబంధించిన ఫోన్ నంబర్ మీ దగ్గర ఉంది, లేదా మీ యొక్క ఇంటిలో ఎవరైనా సరే ఒక తెలిసిన వాళ్ళు అక్కడ కనుక వెళ్ళినట్లయితే అంటే మీరు అక్కడికి వెళ్లాల్సిన పనేది లేదు. మీ కుటుంబంలో వేరొకరు ఎవరైనా సరే అక్కడికి వెళ్ళి ఉండి మీరు అక్కడ కనుక లేకపోయినట్లయితే వేరొక ఉద్యోగానికి కానీ వేరొక ప్రాంతాలకు కనుక వెళ్ళినట్లయితే ఆధార్ నంబర్ కనుక తెలియజేసినట్లయితే ఈ యొక్క ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తారు. ఇక్కడ చివరిలో ఓటీపీ ఈకేవైసీ ఉంది కదా, అక్కడ క్లిక్ చేసినట్లయితే మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఈ యొక్క మొబైల్ నెంబర్ను ఎంటర్ చేసిన వెంటనే అంటే ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే మనకు సంబంధించిన మన యొక్క పేరు అనేది ఏ విధంగా ఉంది, మన యొక్క ఏజ్ అనేది ఎంత ఉందంటే డేట్ ఆఫ్ బర్త్ అనేది ఏ విధంగా ఉంటుంది, అలాగే జెండర్ అనేది ఏ విధంగా ఉంది ఇక్కడైతే చూపిస్తుంది. ఒకవేళ ఇందులో ఏదైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే మనకైతే మారవు. అంటే మన యొక్క ఆధార్ డీటెయిల్స్ అప్డేట్ అనేది చేస్తున్నాం కాబట్టి ఆధార్ లో ఏ డీటెయిల్స్ అనేది ఉన్నాయో ఆ యొక్క డీటెయిల్స్ అనేది ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ కి అప్డేట్ అనేది అయితే అయిపోవడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరు మీరైతే ఈ యొక్క ప్రాసెస్ అనేది మీరైతే చేసుకుని అంటే ఎవరికైతే తప్పుగా ఉంది అని మీరైతే అనుకుంటున్నారో వారైతే ఫాలో అనేది అవ్వండి. అలాగే ఇంకా ఎవరైనా సరే మీ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ సంబంధించి మీరు ఈ యొక్క రిజిస్ట్రేషన్ అయితే కొత్త వారిని యాడ్ చేసుకోవాలనుకున్నట్లయితే అంటే మీ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లోకి కొత్త వారిని యాడ్ చేసుకోవాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ను కూడా ఒకసారి అయితే చెక్ చేయండి. అందులో నేను చెప్పిన ప్రాసెస్ కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ సంబంధించి మరికొంత ఇన్ఫర్మేషన్ మీరైతే పొందొచ్చు. మనకు ఏపీ ప్రభుత్వం వచ్చే నెల పన్నెండో తేదీ నుంచి యొక్క పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించి కొత్త రేషన్ కార్డులు అనేది జూన్ ఒకటో తేదీ నుంచి అయితే అందజేస్తారు. రేషన్ కార్డులు వచ్చిన వెంటనే మనకు పన్నెండో తేదీ నుంచి ఈ యొక్క పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభిస్తారు కాబట్టి ఖచ్చితంగా మీకు రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డులో పేరు ఉన్నట్లయితే సరిపోదు, అలాగే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో మీ యొక్క పేర్లు అనేది ఉండాల్సి ఉంటుంది. ఇందులో ఎటువంటి తప్పులు అనేది లేకుండా అన్ని కరెక్ట్ గా కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు పేమెంట్ అయితే అందజేస్తారు. ప్రైవేట్ పాఠశాల చదువుతున్నా, గవర్నమెంట్ పాఠశాల చదువుతున్నా, ఎక్కడ చదువుకున్నా కానీ మీకు ఖచ్చితంగా పదహైదు వేల రూపాయలు అనేది ప్రతి విద్యార్థికి సంబంధించి అయితే రావడం జరుగుతుంది. అలాగే విద్యార్థి యొక్క తల్లికి సంబంధించి వారి యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఆధార్ నంబర్ కి లింక్ అనేది అయి ఉంటుందో అంటే ఖచ్చితంగా విద్యార్థి యొక్క తల్లి బ్యాంక్ ఖాతాకు పేమెంట్ అనేది వేస్తారు కాబట్టి ఆ యొక్క తల్లికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ కు npci అనేది అయి ఉండి ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ కు డీబీటీ అనేది ఎనేబుల్ అయితే అయి ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ స్క్రీన్ మీద చూసుకున్నట్లయితే కావచ్చు, లేదా డిస్క్రిప్షన్ లో కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు డీబీటీ అనేది యాక్టివేషన్ లో అయిందా లేదా తెలుసుకోవాలనుకున్నా కూడా డిస్క్రిప్షన్ అనేది మీకు లింక్ ఇచ్చాను. అందులో మీరు కనుక చెక్ చేసుకున్నట్లయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు డీబీటీ అనేది యాక్టివేషన్ అనేది అయి ఉందా అంటే ఎనేబుల్ అనేది అయి ఉందా లేదా కూడా మీరైతే చెక్ చేసుకోవచ్చు. డీబీటీ అనేది ఎనేబుల్ అనేది కాకుండా ఉండి డిజేబుల్ లో కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు వివరాలతో మరొకసారి అప్డేట్ కనుక చేసుకున్నట్లయితే, అంటే ఎన్పిసిఐ అనేది కనుక చేపించుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా ఎనేబుల్ అనేది అవడం జరుగుతుంది. talliki vandanam పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది మీకు వేసిన వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అయితే రావడం జరుగుతుంది. ఏపీ ప్రభుత్వం పక్కా ప్రణాళికను అయితే రూపొందించబోతోంది. ఖచ్చితంగా పేమెంట్ అనేది వేసిన వన్ అవర్ లోపల విద్యార్థి యొక్క తల్లిదండ్రులకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ లో పేమెంట్ అనేది పడే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. గత ప్రభుత్వ హయాంలో కూడా పేమెంట్ అనేది వేసిన వారం రోజుల వరకు పేమెంట్ అనేది పడుతూ రావడం జరిగింది. మరికొంతమందికి సంబంధించి లక్షల్లో పేమెంట్ అనేది ఆగిపోవడం జరిగింది. వివిధ కారణాలు అయితే చూపించడం జరిగింది. కాబట్టి ఈ విడతలో అటువంటి సమస్యలు అనేది లేకుండా ఖచ్చితంగా విద్యార్థి యొక్క తల్లి బ్యాంక్ ఖాతాకు పేమెంట్ అనేది గంట లోపల వారి యొక్క బ్యాంక్ అకౌంట్ లో జమ అనేది అయ్యే విధంగా అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఖచ్చితంగా వారి ఇప్పటికే వారి అందరికీ సంబంధించి ఎవరికైతే బ్యాంక్ అకౌంట్లకు ఆధార్ నంబర్ లింక్ అనేది కాలేదో వారందరికీ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా పాస్ చేయడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ మీ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది కరెక్ట్ గా ఉందా లేదా, మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి డీబీటీ అనేది ఎనేబుల్ అనేది అయి ఉందా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో నేను మీకు లింక్లు అయితే అందజేశాను. ఇది టోటల్ గా talliki vandanam పథకానికి సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆన్లైన్ షాపింగ్ సంబంధించిన లింక్ కోసం డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మిస్ చేసుకోవద్దు.